హలో అండి, అందరూ బాగుండారా? ఈరోజు మనము అడవిలో దేవదారు చెట్టు ఎట్లుంటుంది, దేవదారు ఆకు ఎట్లా ఉంటుంది చూద్దాం రండి. ఆ చెట్టు అడవిలోనే ఉంటుంది, ఎక్కడా ఉండదు. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉంది, అది ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు అయితే ఈ కొమ్మలు చూడండి, ఇవి కొమ్మలు పొడవుగా వెళ్ళిపోతుంది కదా, అవి ఇంచితే ఇరిగిపోతాయి కొమ్మలు. ఇప్పుడు వాన పడింది కదా, మొన్న మొన్న వాన పడింది కాబట్టి ఇంక బాగా ఎండ కాసిందంటే బాగా ముదురుతుంది కొంచెము. ఇది వాన పడింది, కొంచెం చిన్న చిన్నగా ఉంది కాబట్టి కొమ్మలు ఇంచుకునేద్దాం. అక్కడ నిలబడి కోసుకునే దానికి ప్లేస్ బాగాలేదు. ఇది చూడండి ఎట్లుందో కింద, అక్కడ నిలబడి కోసుకొని కాదు ముండ్లంతా ఉండాయని అట్లే కొమ్మలే ఇంచుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర ఒలుచుకుందాం అనేసి కొమ్మలే ఇంచేసింది మా అమ్మ. ఇదిగోండి దారి కూడా లేదు అక్కడికి వెళ్ళాలంటే. వెళ్ళిపోయింది, చెట్టు కనపడే కొద్దికి లోపలికి వెళ్ళిపోయింది. దేవదారు చెట్టు ఉందుండో ఇక్కడ కోసుకొని వస్తాను, చాలా మంచిది. ఇది ఒళ్ళు నొప్పులకు, కడుపు నొప్పికి చాలా మంచిది. పూర్వకాలం మన పెద్దోళ్ళు కరువు వచ్చేస్తే ఈ ఆకులు ఉడకబెట్టుకొని తినేస్తే బ్రతికినారంట. కాబట్టి అంత మంచిదంటే శక్తి అంటే ఇవి. కాలు నొప్పులు, కడుపు నొప్పి అట్లా ఉంటే కూడా ఈ నీళ్ళు ఉడకబెట్టేసి ఆ నీళ్ళు తాగినా కూడా చాలా మంచిది. ఆ నీళ్ళతో రసం కూడా పెట్టుకోవచ్చు, వంపుడు రసం అనేసి. దాంట్లో జీలకర్ర మిరియాలు మసాలా వేసుకునేసి పెట్టుకున్నామంటే మటన్ పులుసు లాగా చాలా బాగుంటుంది. నేను పెట్టాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి దారి లేదు చూడండి, మా అమ్మ ఎత్తుకొని వస్తుంది. అక్కడ ఎట్లుందో దారి అది.